ఈ రకమైనటువంటి పూజలు చేయటానికి, చేయించుకోవటానికి ఇష్టపడే వాళ్ళు ఉన్నారా అని అంటే, కొంతకాలం క్రితం హైదరాబాద్ నుంచి నాకు ఒక అమ్మాయి, ఒక లేడీ ఫోన్ చేసింది. స్వామి, యోని పూజలు చేస్తారట కదా, అది నాకు కావాలి అంది. ఒక్క క్షణం అసలు నేను అవాక్ అయిపోయాను. ఆ తర్వాత అడిగారు, అమ్మా నీకు ఏమిటి కావాలి? యోని పూజ అంటే నువ్వు చేస్తావా, నువ్వు చేయించుకుంటావా, ఏం ఏమిటి కావాలి నీకు అన్నాను. ఆవిడేం మాట్లాడాల. ఇక్కడ యోని పూజ అంటే ఆవిడ ఏమిటో పరిస్థితి తెలీదు కాబట్టి అది నేను చేద్దాము అనేదో అనుకుందనమాట. అదే పురుషులు చేస్తే యోని పూజ, స్త్రీలు కనుక చేస్తే లింగ పూజ అని అంటారు. అది కూడా ఉంది మళ్ళీ. ఇక్కడ స్త్రీలే చేస్తారు. యవ్వనంలో ఉన్నటువంటి ఒక పురుషుడిని తీసుకొచ్చి అతనిలోకి భైరవుణ్ణి ఆవాహన చేసి అతని యొక్క జననాంగాన్ని, స్త్రీ యొక్క జననాంగాన్ని ఏ రకంగా అయితే పూజించారో ఇక్కడ అతని యొక్క జననాంగాన్ని కూడా పూజించి అతడితో రతిక్రీడలో పాల్గొని ఇక మిగిలినంతా ఇందాక చెప్పినట్టే అలా స్ఖలించినటువంటి వీర్యాన్ని తీసుకుని ఆ దేవతకి అందులో పుష్పాలు ముంచి దేవతకి పూజ చేయటం, భైరవుడికి పూజ చేయటం, దాన్ని ప్రసాదంగా స్వీకరించటం, దాన్ని పాలల్లో కలిపి దేవతకి నివేదన చేయటం, ఇలాంటి పనులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి యోని పూజ, లింగ పూజ ఈ రెండు రకాలైనటువంటి పూజలు కూడా చేస్తారు వామాచారులు. అందుకే కౌళాచారాన్ని గురించి చెప్పేటప్పుడు కౌలుల్లో పూర్వ కౌలులు, ఉత్తర కౌలులు అని రెండు రకాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా స్త్రీ యొక్క ప్రత్యక్ష యోనిని పూజిస్తారు అని చెప్పాం గతంలో. ఇందులో ఉత్తర కౌలులు స్త్రీని తలకిందులుగా నుంచోబెట్టి, అంటే ఆవిడని వివస్త్రగా చేసి తలకిందులుగా నుంచోబెట్టి ఆ యోనిని పూజిస్తారు, వాళ్ళు ఉత్తర కౌలులు అని ఇలా మనం చెప్పుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ వామాచారము, ఇందులో ఉన్నటువంటి ఈ పూజలు ఇవన్నీ కూడా అసహ్యకరము, జుగుప్సాకరము, నీతి బాహ్యం. కాబట్టి ఈ పూజలు మనం అసలు చేయవద్దు. ఇందులో పూజ చేయించుకునేవంటి స్త్రీకి కూడా మంత్రోపదేశం ఉండి తీరాలి. లేకపోతే నువ్వు మంత్రాన్ని ఉపదేశం చేసి ఆ పూజ అనేది చేయాలి.